Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం సంక్రాంతి రోజున danassu రాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఖచ్చితంగా వీడియోని danassu రాశి వారు చూడకపోతే చాలా నష్టపోతారు. అంతేకాదు మీ జీవితంలో మీరు అసలు ఎప్పుడూ చూడనంత గొప్ప శుభవార్తను చూస్తారు. అంతేకాదు మీరు ఎప్పుడూ కూడా చూడనంత అదృష్టాన్ని చూడగలుగుతారు. సకల దరిద్రాలు కూడా తొలగిపోయేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం వల్ల జీవితంలో మీరు కోరుకున్నటువంటి సంపద అనేది దక్కుతుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని కూడా ఈ danassu రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఉన్నాయి కనుక danassu రాశి వారికి ఈ సమయంలో చాలా మంచి గోచారం అనేది నడుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి పనితీరుతో గొప్ప విజయాన్ని సాధిస్తారు. అలానే వ్యాపారులు చాలా మంచి లాభాలను పొందుతూ ఉంటారు. అవకాశాలు వీరి ముందుకు రాబోతూ ఉన్నాయి. వీరు తెలివితేటలతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారాలు చాలా బాగా అంటే వీరు ఎప్పుడూ కూడా అంటే కనీ విని ఎరగని విధంగా danassu రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే danassu రాశి వారికి సంక్రాంతి రోజున జరిగేటటువంటి వాటిల్లో శుభం అధికంగా కనిపిస్తుంది. ఈ రోజున కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటారు. భాగస్వామితో ముఖ్యంగా సరదాగా గడుపుతారు. పుణ్యక్షేత్రాలకి సంద అంటే వెళుతూ ఉంటారు. అలానే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఈ పండుగను జరుపుకోవటంతో పాటు ఈ రోజున చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. danassu రాశిలో జన్మించినటువంటి ఆడవారికి కావచ్చు, మగవారికి కావచ్చు, ఈరోజు చాలా ప్రశాంతంగా విశాలంగా గడిచిపోతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కూడా చూస్తారు. అంతేకాదు danassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైనటువంటి గొప్ప రహస్యాన్ని కూడా చూస్తారు. అలానే వీరి జీవితంలో నుండి కొన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోయి ఈ రోజు నుండి వీరు ఇక చేసేదల్లా అంటే చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు danassu రాశివారు. ధనపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు danassu రాశి వారి యొక్క జీవితంలో వారి సమాచారం అంటే వీ వీరి ఎవరైతే danassu రాశి వారు ఉన్నారో వారికి వ్యక్తిగతంగా మానసికంగాను శారీరకంగాను చాలా ప్రశాంతత అనేది లభిస్తుంది. అంటే మునుపటి కంటే కూడా ఎక్కువ సంతోషాన్ని అలానే ప్రశాంతతను చూస్తారు అని గుర్తుంచుకోవాలి danassu రాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ అంటే చిన్న పెద్ద ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కూడా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల నుండి మద్దతు అధికంగా లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి యొక్క అంటే ప్రేమ మరింత కాస్త పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. దానితో పాటు మీ యొక్క భాగస్వామి మీకు అనుకూలంగా ఉంటారు. అంటే మీరు ఏది చెప్పినా సరే చేస్తా సరే ఓకే అంటారు. ఇంతకుముందు మీకు ఏదైతే అంటే ఏది చేద్దామన్నా కాదు లేదు కూడదు అన్నారో వారే మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటారు. అంటే మీకు అనుకూలమైనటువంటి విధి విధానాలతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క danassu రాశి వారి యొక్క జీవితంలోనే మర్చిపోలేనంత గొప్ప శుభవార్త కూడా రాబోతుంది. అంతేకాదు ఈ రోజు మీరు చివ అంటే ఎప్పటికీ కూడా గుర్తు పెట్టుకునేంత గొప్పగా ఈరోజు మీకు నిలుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అది ఏ విషయంలో అంటే గనక ఏదైనా విషయంలో కావచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అలానే danassu రాశి వారికి ఏ విషయంలోనైనా కావచ్చు, ఇది అది అని కాకుండా ప్రతి దానిలో కూడా ఒక గొప్ప శుభం అనేది జరుగుతుంది. శుభకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చాలా ప్రశాంతంగా జీవిస్తారు, సంతోషకరంగా ఉంటారు. అద్భుతమైనటువంటి గొప్ప శుభవార్తను వింటూ ఉంటారు ఈ యొక్క danassu రాశివారు. అలానే మీకు ఏదైతే శుభం కలగాలి అనుందో మీరు ఉద్యోగపరంగా కూడా అవకాశాలు అద్భుతంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగం విషయంలో అయితే మీకు అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే danassu రాశి వారు ఉన్నారో వారికి ఉద్యోగం కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం కూడా లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ danassu రాశి వారికి. ఇక అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా, ప్రతికూలమైనటువంటి వాతావరణం తక్కువగా కనిపిస్తుంది. danassu రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధను తీసుకోవలసి ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాలి. మాటను ఎక్కడా కూడా జారకూడదు. ఏ మాట మాట్లాడినా ఖచ్చితంగా అది ఆలోచించి మాట్లాడాలి. ఇతరుల విషయంలో మాత్రం జోక్యం చేసుకోవద్దు. ముఖ్యంగా మీరు అందరూ అందరినీ కూడా ఎక్కువగా ప్రేమతో చేరదీస్తారు. అలానే ఆపదలో అందరినీ ఆదుకుంటారు. దానితో పాటు గుడ్డిగా నమ్మటం మానివేయాలి. అదేవిధంగా danassu రాశి వారు అందరికీ కూడా సహాయం చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి చేయవద్దు, ఏ సమయంలో ఎలా ఉండాలి అనేటటువంటి దానిని ముందుగా నేర్చుకోవాలి. వీరు చాలా అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. అమాయకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క danassu రాశి వారు. అంతేకాదు, danassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని సంతకాలు అంటే ఆస్తికి సంబంధించినటువంటి వాటిల్లో కానీ కొన్ని వాటిల్లో మీరు ఏదైనా సంతకాలు చేయవలసి వస్తే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవలసి ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క danassu రాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంతో పాటు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. అలానే కొంతమంది మిమ్మల్ని వారికి ఏదైనా ఆపద వచ్చింది అంటే మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి సహాయం అడుగుతూ ఉంటారు. మాకు ఈ విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి, కొంచెం సహాయం చేయగలరా అని మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మధ్యలో ఇరికించి వారు బాగానే ఉంటారు. ఇలాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది danassu రాశి వారికి. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తను పాటించవలసి ఉంటుంది. ఎవరి మధ్యలోకి మీరు వెళ్ళకూడదు. ఎవరి విషయంలోనూ మీరు అస్సలు జోక్యం చేసుకోకూడదు. ఎవరితో మాకు పనేంటి అన్నట్లుగానే ఉండాలి. అంటే మీరు మీ అనుకున్నటువంటి వారు కావచ్చు, మీ మీరు నమ్మినటువంటి వ్యక్తులకైతే పర్వాలేదు. కానీ నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తుల మధ్యలోకి మాత్రం మీరు అస్సలు వెళ్ళకూడదు. మీరు అందరినీ కూడా సులువుగా నమ్ముతూ ఉంటారు. ఈ ఒక్క విషయంలో కాస్త జాగ్రత్తను పాటించండి. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే ఆదుకుంటూ ఉంటారు. అతి మంచితనం వల్ల కొన్నిసార్లు కొన్ని కష్టాలు వచ్చే విధి విధానాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కష్టాల నుండి విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క danassu రాశివారు ఎవరైతే ఉన్నారో కష్టాల నుండి విముక్తిని పొందాలి పొందాలి అన్నా, కష్టాలు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి సూర్య భగవానుని పూజించండి. లేదు అనుకుంటే ఆంజనేయ స్వామిని. ఈ రెండు అంటే ఇద్దరి దేవుళ్ళలో ఏ దేవుణ్ణైనా పూజించవచ్చు, లేదా ఇష్ట దైవారాధన అయినా మేలు చేస్తుంది. కనుక danassu రాశివారు ఈ సమయంలో ఏదైనా రాబోయే సమస్య నుండి బయటపడాలి అన్నా, చిక్కుల నుండి బయటికి రావాలి అన్నా ఈ దేవతారాధన మేలు చేస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. అలానే ఈ రాశి వారికి ఖచ్చితంగా సాయంత్రం ఆరు గంటల మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి అద్భుతమైనటువంటి గోచారం ఉంది. ఆ సమయంలో మీరు ఏదైనా పని మొదలు పెట్టవచ్చు. ఆ సమయంలో మీకు ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా అది మీరు మర్చిపోలేరు. అది ఏ రకమైన అంటే మీ జీవితంలో మర్చిపోలేనటువంటిది. అంటే ఒక వ్యక్తి పరిచయం అవటం, వారు మీ జీవితంలో వచ్చి నిలిచిపోవటం, ఇలా జీవితాంతం గుర్తుండిపోవటం వంటివి, లేదా డబ్బు విషయంలో లేదా ఉద్యోగం విషయంలో ఉద్యోగం కూడా ఆ రోజు రావటం, ఇలాంటివి ఖచ్చితంగా మీరు జీవితంలో మర్చిపోలేని అద్భుతాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి Janavari పద్నాలుగవ తారీఖు మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.